Hi hello, welcome to our channel Sravanthi Bolloju Home Vlogs. ఈరోజు వీడియోలో ఎంతో టేస్టీగా ఉండే రవ్వ కేక్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. ఇంట్లో ఉన్న ఉప్మా రవ్వతో ఎగ్ వాడకుండా, ఓవెన్ లేకుండా కమ్మటి కేక్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దామా? ముందుగా మిక్సీ జార్ని తీసుకొని అందులో ఒక కప్పు వరకు ఉప్మా రవ్వను వేసి మూత పెట్టి మెత్తని పౌడర్లా గ్రైండ్ చేయండి. ఉప్మా రవ్వను తీసుకున్న కప్పుతోటే కొలతలన్నీ తీసుకుంటే కేక్ పర్ఫెక్ట్గా కుదురుతుంది. గ్రైండ్ చేసిన రవ్వ మిశ్రమం ఇలా వస్తే సరిపోతుంది. ఇలా గ్రైండ్ చేసుకున్న ఉప్మా రవ్వను బౌల్లోకి వేసుకొని మనం ఏ కప్పుతో అయితే రవ్వను తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు వరకు చక్కెర, కేక్ మంచి ఫ్లేవర్ కోసం మూడు ఇలాచీలను వేసి బౌల్పై మూతను పెట్టి మెత్తని పౌడర్లా గ్రైండ్ చేయండి. గ్రైండ్ చేసిన చక్కెర మిశ్రమం ఇలా వస్తే సరిపోతుంది. రవ్వను వేసుకున్న బౌల్పై జల్లెడను పెట్టి గ్రైండ్ చేసుకున్న చక్కెర మిశ్రమాన్ని వేయండి. అలాగే హాఫ్ కప్పు వరకు మైదా, మైదాకు బదులుగా హాఫ్ కప్పు గోధుమ పిండినైనా తీసుకోవచ్చు. పిండిని వేసుకున్న తర్వాత చిటికెడంత salt, half teaspoon baking soda, half teaspoon baking పౌడర్ని వేసి పిండి చక్కెర మిశ్రమాన్ని మొత్తం జల్లించండి. పిండిని మొత్తం జల్లించిన తర్వాత పావు కప్పు వరకు ఫ్లేవర్లెస్ ఆయిల్, పావు కప్పు వరకు పెరుగు, ముప్పావు కప్పు పాలను వేసి స్పూన్తో కానీ విస్కర్తో కానీ మిశ్రమం మొత్తం కలిసేలా బాగా కలపండి. మిశ్రమం ఎక్కడా ఉండలు లేకుండా చక్కగా కలిసిన తర్వాత కేక్ని ప్రిపేర్ చేయడం కోసం ఫ్లాట్గా ఉన్న బౌల్ని తీసుకొని అందులో హాఫ్ టీ స్పూన్ వరకు ఆయిల్ను వేసి బౌల్ అంతా అప్లై చేయండి. ఆయిల్ అప్లై చేసిన తర్వాత రెండు స్పూన్ల వరకు మైదా పిండిని వేసి పిండిని చేతితో కదపకుండా వీడియోలో చూపించిన విధంగా బౌల్లో స్ప్రెడ్ చేసి ఎక్స్ట్రా పిండి మొత్తాన్ని తీసేయండి. పిండి ఇలా బౌల్ అంతా స్ప్రెడ్ చేసిన తర్వాత ముందుగానే కలిపి పెట్టిన కేక్ బ్యాటర్ని బౌల్లో వేయండి. కేక్ బ్యాటర్ మొత్తాన్ని బౌల్లోకి వేసిన తర్వాత పిండిలో ఎక్కడ ఎయిర్ బబుల్స్ లేకుండా బౌల్ని రెండుసార్లు ట్యాప్ చేసి సన్నగా చాప్ చేసిన బాదం పలుకులతో గార్నిష్ చేసుకొని ఇలా రెడీ అయిన బౌల్ని పక్కన పెట్టండి.
స్టవ్ వెలిగించి అడుగు మందంగా ఉన్న బౌల్ని పెట్టుకొని అందులో స్టీల్ స్టాండ్ని కానీ, మీ దగ్గర స్టీల్ స్టాండ్ అవైలబుల్గా లేకపోతే ఫ్లాట్గా ఉన్న బౌల్ని కానీ ప్లేట్ని కానీ రివర్స్గా కూడా పెట్టొచ్చు. ఇలా రెడీ చేసుకున్న బౌల్పై మూతను పెట్టి ఐదు నిమిషాల వరకు ఫ్రీ హీట్ చేయండి. ఇలా ఫ్రీ హీట్ చేసుకున్న బౌల్పై మూతను తీసి ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టిన కేక్ బౌల్ని పెట్టి మూత పెట్టి బౌల్లో ఆవిరి బయటికి పోకుండా బౌల్పై ఏదైనా బరువు పెట్టండి. ఇలా రెడీ చేసుకున్న కేక్ బౌల్ని స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచి ఇరవై నుంచి ఇరవై ఐదు నిమిషాల వరకు లో ఫ్లేమ్లో ఉడికించండి. కేక్ చక్కగా ఉడికిన తర్వాత బౌల్పై మూతను తీసి టూత్పిక్తో కానీ చాకుతో కానీ కేకు మధ్యగా కాస్త ప్రెస్ చేసి చూడండి. కేక్ చక్కగా ఉడికితే చాకుకు పిండి అంటుకుపోకుండా వస్తుంది. ఇలా రెడీ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి కేక్ పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టండి. కేక్ పూర్తిగా చల్లారిన తర్వాత కేక్ అంచుల చుట్టూ చాక్తో కట్స్ పెట్టి కేక్ బౌల్పై ప్లేటును పెట్టి బౌల్ని రివర్స్గా తిప్పితే కేక్ ఈజీగా ప్లేట్లోకి వచ్చేస్తుంది. కేక్ ఇలా ప్లేట్లోకి వచ్చిన తర్వాత మళ్ళీ ఒక ప్లేటుని కేక్ పై పెట్టి కేకును రివర్స్గా తిప్పి చాకుతో మీకు నచ్చిన షేప్లో కట్ చేసుకోండి. కాస్త ఉప్మా రవ్వతో కమ్మటి కేక్ని ఎలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవాలో చూసారు కదా. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ రెసిపీ మీరు గనక ట్రై చేస్తే ఎలా వచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి. Thanks for watching.